Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య దగ్గర నుంచి మాట తీసుకుంటుంది ఇక దానిలక్ష్మి. నా కొడుకు కోడలు ఇక ఈరోజు మొదటి రాత్రి, వాళ్ళకి ఇక మంచి జరగాలని నేను అనుకుంటున్నాను. కానీ నీ చెయ్యి చేస్తే మాత్రం ఇక ఆ విషయం అంతా కూడా చాలా ఘోరంగా అయిపోతుంది. ఇక మొన్న మొన్న వ్రతం విషయంలో కూడా ఇక కుందును పడేశావు, ఇక వ్రతం ఆగిపోయింది. ఇప్పుడు వాళ్ళిద్దరికీ ఇక ఫస్ట్ నైట్ వాళ్ళ జీవితంలోనే ఇక అతి తీపి గుర్తులన్నీ ఉండిపోయే రోజు. ఈ రోజు మాత్రం వాళ్ళ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు, నీ చెయ్యి ఏ పనిలోనూ వెయ్యొద్దు అని చెప్పి అనగానే ఇక కావ్య మనసు బాధపడినా కూడా సరే సరే అత్తయ్య, నేను ఏ విషయంలోనూ జోక్యం చేసుకోను. ఒకప్పుడు మీరే నన్ను ఇక ముందుండమ్మా కావ్య, ఇక నువ్వు ఏ చెయ్యి వేస్తే, నువ్వు ఏ పనిలోనైనా చెయ్యి వేస్తే ఆ పని శుభం జరుగుతుంది అని అనేవాళ్ళు. ఇప్పుడు ఆ చెయ్యి అశుభంగా మారింది అత్తయ్య గారు అనగానే, అవును తెలియక నల్లటివన్నీ పాలనుకో, తెల్లటివన్నీ పాలనుకుని నల్లటివన్నీ నీళ్ళనుకున్నాను. కానీ ఇప్పుడు తెలిసింది నువ్వు స్వార్థపరురాలవని. అప్పు విషయంలో ఇక నా కొడుకుని ఇచ్చి అంటగట్టి పెళ్లి చేయాలనుకున్నావు, కానీ అది కుదరలేదు. అందుకే ఇక ద్వేషంగా మార్చుకొని ఇక ఏ విషయంలో కూడా నువ్వు అపశకునమే చేస్తున్నావు అని చెప్పి అపార్థంగా మాట్లాడుతుంది. ఆ మాటలకి ఇక లోపల ఎప్పుడైనా నిజం నిప్పు లాంటిది తెలుసుకోక తప్పదు అని చెప్పి అనుకుంటుంది కావ్య. ఇక అక్కడి నుంచి బాధతో వెళ్ళిపోగానే ఇక అక్కడికి ఇక రాజు అయితే వస్తాడు. రాజు వచ్చి, ఏంటి ఇక కళావతి ఇక్కడే ఉన్నావు, ఈరోజు ఇక అన్ని పనులు ఉన్నాయి, ఈరోజు తమ్ముడికి ఫస్ట్ నైట్ అని తెలుసు కదా, ఇక నువ్వేంటి అన్ని విషయాలను ముందుంటావు, అలాంటిది ఈరోజు ఏ పని కూడా ముట్టుకోవట్లేదు అని చెప్పి అడుగుతాడు. ఆ మాటలకి ఇక సమాధానం చెప్పాలో తెలియ ఇక అలానే ఉండిపోతుంది. ఇక ఇంతలో అక్కడికి వస్తుంది అనామిక. ఇక వచ్చి, ఏంటి కావ్య, ఏ విషయంలో నేను ముందుంటాను అన్ని కూడా చేసేది కావ్య, అలాంటిది ఇదేంటి విషయంలో కనీసం ఒక్క పని కూడా చేయట్లేదు అని చెప్తుంది. ఆ మాటకి ఇక సమాధానం చెప్పక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన వెంటనే బావగారు చూసారా, కావ్య ఎప్పుడు కూడా అందరి ముందు చాలా మంచి నటిస్తుంది, కానీ తన మనసులో మాత్రం చాలా ద్వేషం ఉంటుంది. ఇప్పుడు ఇక ఈ ఫస్ట్ నైట్ విషయం అది నాకు సంబంధించిన విషయం కాబట్టి తనకి ఇష్టం లేదు, అందుకే ఏ పని చేయట్లేదు, ఏ హెల్ప్ చేయట్లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకుంటారా? ఇక నా మీద కావ్యకి ఎలాంటి కోపం ఉందో అని చెప్పి అనగానే రాజు అయితే అనామిక అలాంటి మాటలు మాట్లాడద్దు, అసలు కళావతి ఏ విషయం చేసినా దాని వెనకాల ఖచ్చితంగా ఒక రీజన్ ఉంటుంది. ఎందుకు కావ్య అసలు ఈ పనులన్నీ ముట్టుకోవట్లేదో ఏదో రీజన్ ఉండకపోతే అలా చేయదు, అపార్థం చేసుకోవద్దు అనామిక అని చెప్పి అనగానే లేదు బావగారు కావాలంటే మీరే చూడండి, పొద్దున్నుంచి కనీసం ఒక్క పని కూడా ముట్టుకోలేదు, అది కూడా ఎక్స్పెషల్లీ నాకు కళ్యాణ్కి సంబంధించిన విషయం అస్సలు కనీసం ముట్టుకోలేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఏమైంది కళావతికి, అసలు ఎప్పుడు కూడా అన్ని పనులు చకచకా చేసే కళావతి వీళ్ళ విషయంలో ఎందుకని సైలెంట్గా ఉంది అని చెప్పి ఇక రాజు అయితే అనుకుంటాడు. ఇక మరొక పక్క ఇక నెక్లెస్ని తీసుకొని కళ్యాణ్ అయితే సర్ప్రైజ్ చేద్దాం అనామికని ఇక చూసి సంబరపడిపోతుంది అని చెప్పి మనసులో చాలా ఇక ఆనందంగా ఇక తనలో తనే మురిసిపోతూ ఉంటాడు కళ్యాణ్. అనామిక మాత్రం మనసులో ఇక కావ్యకి ఈరోజు ఖచ్చితంగా అందరూ కూడా నా విషయంలో కావాలనే ఇంకా ఏ పని చేయట్లేదు అని చెప్పి అందరూ కూడా ఇక కావ్యని తప్పుపడతారు. ఇక అత్తయ్య కావ్య దగ్గర మాట తీసుకున్న విషయం మొత్తం కూడా విన్నాను కాబట్టి ముందే తెలుసుకున్నాను, లేదంటే నేను కూడా కావ్యని అపార్థం చేసుకునేదాన్ని. కానీ ఈ విషయంలో ఎవ్వరికీ తెలియదు కాబట్టి అందరి మనసులోనూ నా విషయంలో కావ్య కూలుకుంటుంది, ఇక కావాలనే ఏ పనులు ముట్టుకోవట్లేదని అనుకుంటారు అని చెప్పి ఈ విషయంలో నేను ఇంకొంచెం ముందుకెళ్ళి కావ్యని అందరి ముందు చెడ్డం చేస్తాను అని చెప్పి మనసులో అనామిక ఇక ఫీల్ అవుతూ ఉంటుంది. మరొక పక్క ఇక రుద్రాణి సేవలు చేస్తూ ఉంటుంది స్వప్నకి. స్వప్న మనసులో ఇక ఈ అత్తని ఏదో రకంగా ఖచ్చితంగా ఇలా అలా ఉంచకూడదు, ప్రతి విషయంలోనూ ఇక పిండేయాలి, లేదంటే నన్ను అనుమానిస్తుందా, నా కడుపులో బిడ్డని ఇక వేరొకరితో అంటగడుతుందా, ఇలాగ కాదు, ఇక ఈ అత్తని ఖచ్చితంగా ఈ రోజంతా కూడా ఇక అటు ఇటు తిప్పిస్తూ ఖచ్చితంగా ఏడిపిస్తాను అని చెప్పి మనసులో పెట్టుకొని ఇక ప్రతి చిన్నదానికి అత్త రా, నాకు ఇక కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఇక రాగానే అత్త స్విచ్ అయ్యి ఫ్యాన్ స్విచ్ అని చెప్పి ఇక నిమిషం నిమిషానికి రుద్రానిది ఆడుకుంటూ ఉంటుంది. ఇక స్వప్న చేసే పనికి లోపల రగిలిపోతున్న ఇచ్చిన మాట ప్రకారం రుద్రాణి ఇక ఏదో విధంగా సేవలు చేస్తూ మధ్య మధ్యలో దొరక్కపోవు, ఖచ్చితంగా ఏదో రోజు నా చేతికి వస్తుంది టైము, అప్పుడు నిన్ను టైం చూసి కొడతానే అని చెప్పి ఇక అప్పటి వరకు ఇక ఫ్రూట్స్ తీసుకొచ్చి కట్ చేసి జ్యూసులు చేసి ఇస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఇక్కడ రాజు అయితే వంటగదిలో ఉన్న కావ్య దగ్గరికి వస్తాడు. ఏంటి కళావతి, నువ్వు చేసిందేమీ బాగోలేదు, ఎందుకు ఈ వంటగదిలో ఉన్నావు, నీకు నేనేం చెప్పాను, ఇక కళ్యాణ్ రూమ్లోకి వెళ్ళి డెకరేషన్ చేస్తానని చెప్పావు, ఇప్పుడేమో వంటగదిలోకి వచ్చావు ఏంటి అనగానే ఇక నిజం చెప్పాలంటే ఇక పిన్నిని ఇక ఈయన అనుకుంటారు, ఇక ఖచ్చితంగా గొడవలు జరుగుతాయి.
నేను అనేదాన్ని ఈ విషయంలో లేకపోయి ఉంటే ఇక ఖచ్చితంగా వాళ్ళకి మంచిగా ఫస్ట్ నైట్ జరిగిపోతుంది అని ఇక ఆలోచిస్తున్నారు కాబట్టి పిన్ని విషయంలో కూడా తప్పు లేదు. నేను ఈ విషయం చెప్పి పిన్ని నా దగ్గర నుంచి మాట తీసుకుంది అని చెప్పి చెప్పగానే ఇక ఈయన చాలా బాధపడతారు. అందుకని చెప్పకపోతేనే మంచిది అని చెప్పి, ఏ నేను డెకరేషన్ చేయడం ఏంటి, నేనేమైనా డెకరేషన్ చేస్తానా ఏంటి, నాకేమీ రాదు అనగానే, అబద్ధాలు చెప్పుకు కళావతి, నువ్వు అన్ని విషయాల్లోనూ బాగానే చేస్తావు, కానీ ఒక్క ఈ ఫస్ట్ నైట్ విషయంలో మాత్రం ఇక వెనకడుగు వేస్తున్నావు ఎందుకు అనగానే, ఎందుకని మీరు అడగమాకండి, నాకు చాలా పనులున్నాయి అని చెప్పి అక్కడి నుంచి తప్పించుకుంటుంది కావ్య. ఇక ఇంతలో ఇక అనామికకి పట్టుచీర అన్ని నగలు అన్నీ పెట్టుకొని రెడీ అవుతుంది. మరొక పక్క స్వప్న ఇక తను కూడా రెడీ అవుతుంది. అందరూ కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా మంచిగా రెడీ అయ్యి ఇక ఈరోజు ఫస్ట్ నైట్ కాబట్టి ఇక అనామిక అలాగే ఇక అనామిక కళ్యాణ్ ఇద్దరు కూడా తల్లిదండ్రులకి దండం పెడతారు. అలాగే ఇక ఇంటికి కుటుంబంలో పెద్దవారైన సీతారామయ్య ఇందిరాదేవి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే ఇక ఇద్దరు కూడా మంచి 12 బిడ్డని జన్మనివ్వాలి అని చెప్పి ఇక ఆశీర్వదిస్తుంది. మరొక పక్క అపర్ణ దంపతులకి అలాగా అందరికీ దండం పెడుతూ ఉంటే కావ్య అక్కడ నుంచుంటుంది. కావ్య మొహం కోసి చూసి చాలా సీరియస్గా అనామిక ఇక అత్తయ్య గారు అయిపోయింది కదా, ఇక నేను దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకోవాలి అని చెప్పి సాకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కావ్య అయితే మనసులో చాలా బాధపడుతుంది. ఇక నన్ను వీళ్ళందరూ అపార్థం చేసుకుంటున్నారు, ఇక వాళ్ళు ఆలోచించిన విధానంలో వాళ్ళు ఉంటారు, నేనేం చేయగలను, తప్పు లేదు, తప్పు చేయలేదు అంటే నమ్మే పరిస్థితుల్లో కూడా ఎవ్వరూ లేరు అని చెప్పి ఇక కావ్య అయితే తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఫస్ట్ నైట్లో ఇక రూములో కళ్యాణ్ ఉంటాడు. కళ్యాణ్ ముందు ఉండి ఇక వెనకాల ఇక అనామికకి పాలు గ్లాస్ ఇచ్చి లోపలికి పంపిస్తారు. ఇక లోపలికి వస్తుంది అనామిక. లోపలికి రాగానే కళ్యాణ్ అయితే ఇక వెంటనే కళ్ళు మూసుకో ఒకసారి అనామిక అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఏంటి కవి గారు, ఏంటి సర్ప్రైజా అనగానే అలాంటిదే, ఒకసారి నువ్వు కళ్ళు మూసుకో అని చెప్పి అనగానే కళ్ళు మూసుకుంటుంది. వెంటనే చేతుల్లో ఇక తీసుకొచ్చి ఇక నెక్లెస్ బాక్సు చేతిలో పెడతాడు. ఒక్కసారి కళ్ళు తెరు అనగానే ఇక ఓపెన్ చేయగానే నెక్లెస్ అలాగే చెవ్వలువి ఇక సెట్టు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. వెంటనే చూసి వావ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఏంటి కవి గారు నా కోసం తీసుకొచ్చారా అనగానే అవును నీ కోసమే తీసుకొచ్చాను, ఎలా ఉంది గిఫ్ట్ అని చెప్పి అంటాడు. చాలా బాగుంది, ఎంత బాగుందో, సూపర్ సెలెక్షన్ చేశారు అనగానే నేను ఇక ఎప్పటి నుంచో నీకు గిఫ్ట్ ఇవ్వాలని మా కంపెనీలోనే ఇక ఈ డిజైన్ కొత్తగా వస్తే సెలెక్ట్ చేసి నీకోసమే ఇది స్పెషల్గా చేయించాను అనామిక అని చెప్పి ఇక వెంటనే ఇక చేతికిస్తాడు. చేతికి ఇవ్వగానే చాలా బాగుంది, ఇక మీరే నాకు పెట్టండి అని చెప్పి అంటుంది.
అనగానే ఇక ఏంటనుకున్నావు, ఇంత బాగుండడానికి కారణం ఏంటనుకుంటున్నావు, ఇది ఈ సెలెక్షన్ చేసింది ఇక మా వదిన కావ్య వదిన ఇది సెలెక్షన్ చేయకపోతే నేను నార్మల్గా ఇంకొకటి కూడా తెచ్చాను, అది నీకు సెలెక్ట్ చేసేదాన్ని. యాక్చువల్గా అమ్మ అది సెలెక్ట్ చేసి అది బాగుంది అంది, కానీ కావ్య వదిన సెలెక్షన్ చాలా బాగుంటుంది, అందుకే ఇక కావ్య వదినే అడిగితే ఇది నీకు చాలా బాగుంటుందని చెప్పింది అనగానే వెంటనే కోపంతో ఉక్రోషంతో ఇక నెక్లెస్ బాక్స్ని కింద పక్కన బాక్స్ పెట్టేసి, ఏంటి కవి గారు ఎప్పుడు చూసినా ఎప్పుడు అప్పు గురించి అలాగే కావ్య గురించి తప్పించి మన మధ్య ఎలాంటి టాపిక్ ఉండదా ఏంటి అని చెప్పి సీరియస్గా అడుగుతుంది. అదేంటనిమ్మక అలా మాట్లాడుతున్నావేంటి, కావ్య వదిన అంటే ఇంట్లో మనిషి కదా, ఏ కావ్య వదినే సెలెక్ట్ చేసింది అంటే తప్పే ఉంది అందులో అనగానే, తప్ప తప్పున్నారా, మనిద్దరం భార్యాభర్తలం, అది కూడా ఇది ఫస్ట్ నైట్ రూమ్, అలాంటప్పుడు నాకు నీతో నేను మాట్లాడుకోవాలి తప్పించి వేరొకరి గురించి మాట్లాడడం ఏంటి, అయినా నువ్వు నన్ను లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు, నాకు ఎలాంటి టేస్ట్ ఉంటుందో నీకు తెలీదా, నువ్వు వెళ్ళి స్పెషల్గా తీసుకొని వచ్చి ఇక నాకు చేతిలో పెట్టాలి కానీ నాకంటే ముందు వేరొకరికి చూపించి వాళ్ళకి ఏది నచ్చితే అది నాకు ఇవ్వడం ఏదైనా కరెక్టేనా, ఇది నాకు అస్సలు నచ్చలేదు, అసలు కావ్య టేస్టే నాకు నచ్చదు, అలాంటిది కావ్యని అడగడం ఏంటి అని చెప్పి చాలా సీరియస్గా అంటుంది. అదేంటి అనామిక, కావ్య వదిన చాలా మంచి టేస్ట్గా ఉంటుంది, ఇక నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, నీకు నెక్లెస్ నచ్చిందన్నావు కదా, ఫస్ట్ చాలా బాగుందన్నావు, ఇప్పుడేంటి అలా అంటున్నావు అనగానే, అది ఇందాక మీరని నాకు నచ్చిందని చెప్పాను, ఇప్పుడు ఆ కావ్యకి నచ్చింది నాకు నచ్చదు అని చెప్పి ఇక సీరియస్గా బాక్స్ని నెట్టేస్తుంది. వెంటనే చాలా ఎక్కువ చేస్తున్నావు అనామిక, అసలు ఏమన్నా అర్థం ఉందా, ఇక వదిన మనిద్దరినీ ఇక ఈరోజు ఈ రకంగా ఉన్నామంటే వదినే కారణం తెలుసా అనగానే, ఏంటి కవి గారు ఎప్పుడు చూసినా వదినా వదినా వదినా, లేదంటే అప్పు అప్పు అప్పు, వీళ్ళిద్దరికి తప్పించి ఇంకా వేరొక మాట మాట్లాడడానికి మీకు మాటలే కరువైనయా ఏంటి అని చెప్పి అనగానే, అనామిక అసలు ఏమనుకుంటున్నావు, మెల్లగా మాట్లాడు, బయట అందరూ ఉన్నారు, మనిద్దరం లోపల మాట్లాడుకునే మాటలు బయటకు వినిపిస్తే చాలా చండాలంగా ఉంటుంది అనగానే, అవునవును చండాలంగానే ఉంటుంది, ఎందుకంటే సత్యనారాయణ వ్రతం రోజు ఇక భార్యని పక్కన పడేసి ఇక అప్పు గురించి లేచి వెళ్ళిపోవడం మీకు చండాలంగా అనిపించట్లేదు, ఇక కట్టుకున్న భార్యకి గిఫ్ట్ ఇవ్వాలనుకొని ఇక కట్టుకున్న భార్య టేస్ట్ కూడా తెలియకుండా వేరొకరు టేస్ట్ ప్రకారం తీసుకొచ్చి గిఫ్ట్ ఇచ్చి ఇక ఆవిడ గారి గురించి ఇక చాలా ఎచ్చులుగా మాట్లాడుతున్నారు, అది చండాలంగా లేదు. ఎప్పుడు చూసినా నేను ఏది మాట్లాడినా మీకు నచ్చదు అంతే కదా, నచ్చనప్పుడు ఇంకా నాతో మీరెందుకు ఈ రూమ్లో ఉండాలి అని చెప్పి ఎమ్మటే ఇక పిచ్చి పట్టిన దానిలాగా ఇక బెడ్ మీద ఉన్న ఫ్లవర్స్ బెడ్షీటు మొత్తం కూడా గలాటాగా విసిరి కొడుతుంది. ఇక నెక్లెస్ బాక్స్ను కూడా విసిరి కొడుతుంది.
కొట్టగానే ఇక కోపంతో రగిలిపోతాడు ఇక కళ్యాణ్. ఏంటి పిచ్చి పట్టిందా నీకు? ఇది మొత్తం కూడా ఈ రకంగా చేస్తున్నావేంటి? ఒకప్పుడు చాలా క్యూట్గా ఉండేదానివి, ఏది మాట్లాడాలన్నా మనస్ఫూర్తిగా మాట్లాడేదానివి, ఇప్పుడు కావాలని ఇక రణరంగం సృష్టిస్తున్నావు. అసలు మనిషిలాగా బిహేవ్ చేస్తున్నావా నువ్వు అని చెప్పి అంటాడు కళ్యాణ్. ఎస్, మనిషిలాగే బిహేవ్ చేస్తున్నాను, కానీ నీలాంటి వ్యక్తితో ఇక మనిషిలా కాదు మాటలతోనే చెప్పాలి అని చెప్పి ఇక వెంటనే కూడా చాలా గట్టిగా అరుస్తుంది. గట్టిగా అరవగానే కళ్యాణ్కి వస్తుంది. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే ఇంకా మాట్లాడతాను, ఇంకా మాట్లాడతాను, ఏం చేస్తారు, కొడతారా అనగానే చంపని చెల్లు మనిపిస్తాడు కళ్యాణ్. కొడతారా కొడతారా అని చెప్పి రెచ్చగొట్టావు కాబట్టి కొట్టాను. ఏ భర్తగా నాకు అధికారం లేదనుకుంటున్నావా? ఇంకొక విషయం గుర్తుపెట్టుకో అనామిక, నీకు నచ్చినట్లుగా నీ చేతిలో ఉన్న బొచ్చు కుక్కలాగా నేను ఉండమంటే ఉండను. నాకంటూ ఒక టేస్ట్ ఉంటుంది, నాకంటూ ఒక ఆలోచన ఉంటుంది. మా ఇంట్లో మా వదినకి నేను చాలా గౌరవం ఇస్తాను. అలాగే అప్పు విషయంలో నా ఫ్రెండ్గా తనని నేను అభిమానిస్తాను, అంతే. అంతకుమించి వాళ్ళ గురించి నువ్వు చీపుగా మాట్లాడితే మాత్రం అస్సలు బాగోదు అని చెప్పి కళ్యాణ్ అనడంతో ఇక గబా గబా ఇక చెంప మీద కొట్టిన దెబ్బతో ఇక సరే అయితే మీ ఇష్టం వచ్చినట్టు మీరుండండి, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అని చెప్పి ఇక స్పీడ్గా బయటికి వచ్చేసి ఇక దిండు దుప్పటి తీసుకొని ఇక సోఫాలో కావాలని అందరికీ తెలియాలని సోఫాలో వచ్చి పడుకుంటుంది అనామిక. ఇక సోఫాలో ఉన్న అనామికను చూసి ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఇదేంటి అనామిక ఇక్కడ పడుకుంది అని చెప్పి ఇక వెంటనే దానిలక్ష్మి ఇక వెంటనే దగ్గరకు వస్తుంది. కుటుంబ సభ్యులందరూ కూడా అనామిక చుట్టూ అందరూ కూడా నుంచొని ఉంటారు. ఇక వెంటనే అనామిక లేచి, ఏంటి ఏమైందమ్మా ఇక్కడ పడుకున్నావేంటి అనగానే సమాధానం చెప్పకుండా అట్లానే చూస్తూ ఉంటుంది. నీ మనసుకి ఏం బాధో చెప్పు, నేను నీకు అత్తగారినే కాదు అమ్మని కూడా. నీ మనసుకు ఏం బాధ అయిందో చెప్తే నేను సరి చేస్తాను, చెప్పు అనామిక అని చెప్పి దానలక్ష్మి అనడంతో ఇక వెంటనే అందరూ కూడా అసలు ఏం జరిగిందా అని చెప్పి ఇక చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో రాజ్ కావ్యలు కూడా అక్కడికి వస్తారు. కావ్య అసలు ఏం జరిగింది, ఎందుకు అనామిక బయట నుంచుంది అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటే ఇక వెంటనే దానిలక్ష్మికి చెప్తుంది, మీ అబ్బాయి గారికి ఇక ఈరోజు మా ఇద్దరికి ఫస్ట్ నైట్ అని తెలుసు కూడా ఆ అప్పు గురించి మా ఇద్దరి మధ్య ప్రస్తావన తీసుకొస్తున్నారు. ఇక అప్పు గురించి పదే పదే మాట్లాడుతూ నా మనసుని బాధ పెడుతున్నారు. ఇక వెంటనే ఈ కావ్య గురించి ఇంట్లో ఇక మా దగ్గర ప్రస్తావన తెచ్చి మా ఇద్దరి మధ్య కావ్యని చేర్చి కావ్య గురించి గొప్పలు చెప్తున్నారు. ఇది ఏమన్నా కరెక్టేనా అని చెప్పి అంటే నన్ను చంప మీద కొట్టి ఇక రూమ్లోంచి బయటకు పంపించేశారు. అంటే ఏంటి చెప్పండి చెప్పండి అత్తయ్య, ఇంకా నేను బయట పడుకోవాలా లేదంటే బయట ఇక హాల్లో పడుకోవాలా, ఇక బయటకు వెళ్ళిపోవాలా, మీరే చెప్పండి. మీ అబ్బాయి నాకు ఎంత గౌరవం ఇస్తున్నారో ఎంత ప్రేమిస్తున్నారో అనగానే ఇక కుటుంబ సభ్యులందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అపర్ణ అయితే అలానే అవాక్కైపోతూ చూస్తూ ఉంటుంది.
కళ్యాణ్ చాలా సీరియస్గా ఇక బయటికి రాడు. ఇక వెంటనే ఇక కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది ఇందిరాదేవి. ఇక వెంటనే అక్కడికి కళ్యాణ్ కూడా వస్తాడు. కళ్యాణ్ రావడంతో ఇక అందరూ కూడా అలాగే చూస్తూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి వెంటనే కూడా ఇక కొంచెం కూడా ఆలోచించకుండా, అవును నాకు తెలుసు ఏదో ఒక విషయంలో మీ ఇద్దరిని ఇక వేరు చేస్తారని కంకణం కట్టుకున్నారని నాకు బాగా తెలుసు అని చెప్పి కావ్య వంక చూస్తూ ఉంటుంది. ఇక అలా చూస్తూ ఉండటం రాజైతే గమనిస్తాడు. చూసావా, ఇక ఏదో రకంగా ఈ విషయం జరుగుతుందని అనుకున్నాను, ఇలాగే జరిగింది. నీ కడుపు నిండిపోయిందా కావ్య? ఇక సత్యనారాయణ వ్రతంలో కూడా ఈ రకంగానే సత్యనారాయణ వ్రతం ఆపేశావు. ఇప్పుడు ఇక పరోక్షంగానో ఇక డైరెక్ట్గానో కావాలని వాళ్ళిద్దరికీ గొడవలు పెట్టాలని నెక్లెస్ని సెలెక్ట్ చేసి ఇప్పుడు చిచ్చు పెట్టావు. అంతా నీ మూలంగానే, నీ మూలంగానే నా కొడుకు కోడలు ఇద్దరు కూడా వాళ్ళిద్దరూ ప్రేమగా ప్రేమించుకున్న వాళ్ళు కాస్త బద్ధ శత్రువులుగా మారిపోతున్నారు. ఇది నీకేమన్నా భావ్యమేనా? మేము ఏం పాపం చేశాము? నిన్ను ప్రేమించడమేనా అని చెప్పి ఇక నిందలు వేస్తూ ఉంటుంది కావ్యవంక. కావ్య వెంటనే, అదేంటి చిన్నత్తయ్య, నేనేం చేశాను? నేను ఏమన్నా చేశానా అనగానే, నువ్వే చేసావంతా, నీకు చిలక చెప్పినట్టు చెప్పాను కూడా. ఈ విషయంలో ఎక్కడ కూడా నీ చెయ్యి వేయకమ్మా, ఇక అక్కడ నువ్వు ఏ చెయ్యి వేస్తే అక్కడ అశుభనాలు జరుగుతున్నాయని నీకు మాట తీసుకున్నాను. అయినా కూడా నా మాట వినకుండా ఇక కావాలని సెలక్షన్ చేసి నెక్లెస్ని సెలక్షన్ చేసి ఇక వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టావు అని చెప్పి అనగానే వెంటనే ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి అసలు ఏం మాట్లాడుతున్నావు? నీ కొడుకు కోడలు గొడవ పడ్డమే, ఇక ఎదురు వాళ్ళ కోడల్ని నువ్వు ఇక కావాలని ఏంటి, ఏ అర్థం ఉందా అసలు? కావ్యని ఎందుకు తీసుకొస్తున్నావు అనగానే, కావ్యని తీసుకురాపోతే వాళ్ళ అత్తయ్య గారు, ఇక వీళ్ళ గొడవ విషయంలో అసలు ముందస్తు అడుగు వేసిందే కావ్య అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అంటాడు. ఇక ఏం మాట్లాడుతున్నావు అమ్మా అని చెప్పి అంటాడు కళ్యాణ్. నువ్వు ఊరుకోరా, నువ్వంతా కూడా ఇప్పుడు అసలే ఆ కావ్య అలాగే ఆ అప్పు ఇక మైండ్లో ఉన్నావు. వాళ్ళు నీకు ఏ మందు పెట్టి ఏం మార్చారో తెలియదు కానీ కట్టుకున్న భార్యని పక్కన పెట్టేసి ఇక నువ్వు వదినా వదినా అని చెప్పి ఇక వదిన జపం పడుతున్నావు అనగానే వెంటనే, అమ్మ ఏం మాట్లాడుతున్నావు అసలు? మా ఇద్దరి గొడవకి కావ్య వదినకి సంబంధం ఉందా? నెక్లెస్ ఇక సెలెక్ట్ చేయమని అన్నాను, అప్పటికి వదిన నేను చెయ్యను, ఇక అనామికకి ఇచ్చేసి, లేదంటే ఇక మీ అమ్మగారిని అడుగు అని చెప్పి నాకు చెప్పింది. నేను బలవంతం పెడితేనే తను ఒక నెక్లెస్ సెలెక్ట్ చేసింది. అందులో ఇక వదిన చేసింది తప్పేముంది, పాపమే ఉంది అనగానే ఇక రాజ్కి అర్థమవుతుంది. ఇక వెంటనే రాజ్ అందు గురించి అనుకుంటా కళావతి పొద్దున్నుంచి ఇక వీళ్ళ విషయంలో కనీసం తలదూర్చలేదు అంటే పిన్ని కావాలని ఇక మనసు బాధ పెట్టింది కళావతిని, ఏ విషయంలోనూ ఇక చేయి పట్టద్దని నిబంధన జారీ చేసిందన్నమాట అని చెప్పి చాలా కోపంతో రాజు అయితే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే కూడా దానిలక్ష్మి, ఏంటి నీ కళ్ళు చల్లబడ్డాయా? నా కొడుకు నా కోడలు ఇద్దరు కూడా ఇక విడివిడిగా పడుకుంటే నీ మనసు చల్లబడుతుంది అనుకుంటా కదా అనగానే, ఏం మాట్లాడుతున్నావు పిన్ని, అసలు ఏమన్నా అర్థం ఉందా నీ మాటలకి? నువ్వు ఏ మాట పడితే ఆ మాట ఇక అనేస్తూ ఉంటే అవతల మనుషులు ఎంత బాధపడతారో నీకు అర్థం లేదా అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటకి లేదు రాజ్, నేను తప్పుగా ఏమీ అనట్లేదు. ఏ ఈవిడ గారు అలా అనలేదా? ఈవిడ గారికి నేను చిలక చెప్పినట్టు చెప్పాను, ఏ విషయంలోనూ జోక్యం చేసుకోవద్దని. అసలు ఈవిడ గారిని ఎవరు సెలెక్ట్ చేయమన్నారు అనగానే ఇక అక్కడే ఉన్న స్వప్న అయితే, అదేంటి మీ అబ్బాయి కదా ఇక మా చెల్లి దగ్గరికి వచ్చి సెలెక్ట్ చేయమనింది, ఏ అలా సెలెక్ట్ చేయమంటే ఎవరైనా సెలెక్ట్ చేస్తారు, అయినా అందులో మా అక్క మా చెల్లి చేసిన తప్పే ఉంది, సెలెక్ట్ చేసినంత మాత్రాన వాళ్ళిద్దరూ గొడవ పడాలని మా అక్క ఏమైనా చెప్పిందా? మీరు కూడా కొంచెం కొంచెం మా అత్తలాగే మాట్లాడుతున్నారు అని చెప్పి స్వప్న అనగానే ఇక వెంటనే రాహుల్ అయితే, నోరు మూసుకొని ఉంటావా, ఇవి నీకు సంబంధించిన విషయం కాదు కదా, నోరు మూసుకో, వాళ్ళు చూసుకుంటారు అని చెప్పి అనగానే ఇక వెంటనే నువ్వు నోరు మూసుకో, ఎందుకంటే ఏ విషయంలోనూ తప్పు తప్పు ఒప్పుకు ఒప్పు అని చెప్పి అన్ని విషయాల్లోనూ చెప్తారు కదా అమ్మమ్మ, ఇప్పుడు కావ్య చేసిన తప్పేమైనా ఉందా చెప్పండి అనగానే వెంటనే ఇందిరాదేవి, స్వప్న నువ్వు చిన్నపిల్లవైనా కరెక్ట్గా చెప్పావు, నేను కూడా అదే అంటున్నాను. ఇక మరిది గారు వచ్చి వదినని సెలెక్ట్ చేయమని వెనక వెనక పడితే ఏదో ఒకటి ఇక తన మనస్ఫూర్తిగా సెలెక్ట్ చేసింది, అందులో తప్పే ఉంది అనామిక. ఇక నువ్వు రాకముందు నుంచి ఇక కళ్యాణ్ అలాగే కావ్యలు ఇద్దరు కూడా ఎంతో ప్రేమ అనురాగాలతో ఉండేవాళ్ళు. కళ్యాణ్ అంటే తనకి చాలా అభిమానం, కళ్యాణ్కి కూడా వదినంటే అంతే ఇష్టం. దానిని నువ్వు ఆ రకంగా అనుకోవడంలో ఇష్టమేముంది, అందులో అభ్యంతరం ఏముంది? అయినా ఈరోజు మీ ఇద్దరికి మొదటి రాత్రి, అలాంటిది గొడవలు పడుకొని ఇక నువ్వు వచ్చి బయట పడుకుంటే అర్థమేముంది చెప్పు? ఇందులో ఏమైనా తప్పు ఎవరిదైనా ఉంటే అది నాలుగు గోడల మధ్య చూసుకోవాలి కానీ ఇలా బయటకు వచ్చి అందరి ముందు పంచాయతీ పెట్టుకుంటే ఏమొస్తుంది చెప్పమ్మా అని చెప్పి అనామికని అడుగుతుంది. అదేంటి అమ్మమ్మ గారు అలా అంటారు, నా మనసు చాలా బాధపడుతుంది, ఈయన పదే పదే అప్పు అని చెప్పి ఇక అప్పు దగ్గరికి వెళ్ళడం, అప్పుకి ఫోన్ చేయడం నాకు అవన్నీ నచ్చట్లేదు అనగానే వెంటనే రాజు వచ్చి, ఇదిగో కళ్యాణ్ నీకు ఇప్పుడే చెప్తున్నాను, నీ విషయంలో నువ్వు నీ భార్య తప్పించి ఇక ఎవ్వరి ఆలోచన ఇప్పుడు నువ్వు తీసుకురాకుండా ఉంటేనే మంచిది, అలాంటప్పుడే ఇక అందరికీ కూడా మంచిది. అనవసరంగా ఇక నువ్వు ఎంతో ఇష్టపడుతున్నా మీ వదినకి నిందలు పడుతున్నాయి, అలాగే నీ ఫ్రెండ్కి నిందలు పడుతున్నాయి, ఇందులో నువ్వు చేసింది ఏమీ లేదు అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే కళ్యాణ్ అది కాదన్నయ్య అనగానే, ఏం కాదురా ఏం కాదు, నువ్వు అలాగే అనామిక ఇద్దరు కలిసి రూమ్లోకి వెళ్ళండి, ఏంటి గొడవలు, అసలు ఇందులో ఏమైనా అర్థం ఉందా? నెక్లెస్ నచ్చిందో నచ్చలేదో అది పక్కన పెట్టేస్తే నువ్వు బయటకు వచ్చి ఇలా పడుకోవడం ఏంటమ్మా, అది కరెక్టేనా అని చెప్పి సుభాష్ గారు ఇక గట్టిగా అరవడంతో ఇక అందరూ కూడా సైలెంట్ అయిపోతారు.
ఇక వెంటనే కళ్యాణ్ అయితే వచ్చి, అనామిక నేను సారీ చెప్తున్నాను, ఇక నేను ఎవరి ప్రస్తావన కూడా తీసుకురాను, పద రూమ్లోకి అని చెప్పి ఇక అనగానే ఇక అనామిక వెంటనే మనసులో ఆనందపడుతుంది. ఇక వెంటనే నా దారికి తీసుకొచ్చుకున్నాను, ఏదైతేనేమి గొడవ చేసి రద్దంతం చేసి కళ్యాణ్ని ఏదో రకంగా సారీ చెప్పించుకున్నాను అని చెప్పి వెంటనే కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఇక అక్కడి నుంచి అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక అనామిక అయితే తన మనసులో అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఒక పక్క కళ్యాణ్ చాలా బాధపడుతూ కళ్యాణ్ అయితే ఇక నిద్రపోతాడు. నిద్రపోయిన వెంటనే ఇక అనామిక వెంటనే బయటికి వస్తుంది. అందరూ కూడా ఇక మంచి 2:30 3 ఆ టైంలో మిడ్ నైట్లో అందరూ నిద్రపోతూ ఉండగా బయటకు వచ్చి ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా, ఏంటి డార్లింగ్, ఏంటి ఈరోజు నీకు ఫస్ట్ నైట్ కదా, ఇక నువ్వు నాకు చెప్పావు కదా, నీ ప్లాను సక్సెస్ అయిందా అని చెప్పి అడుగుతాడు ఇక అనామిక లవర్ కిషోర్. వెంటనే కిషోర్, నువ్వు నాకు చెప్పావు కదా నేను ఖచ్చితంగా సక్సెస్ చేస్తానని, ఆ రకంగానే చేశాను. అసలు గొడవని చాలా కొంచెన్ని గోరంత చేసి ఇక అందరినీ నిద్ర పట్టనివ్వకుండా ఒక ఆట ఆడుకున్నాను. ఇంకోటి ఏంటంటే కళ్యాణ్కి దిమ్మ తిరిగిపోయేలాగా చేశాను, నెక్లెస్ వంకతో ఇక ఈ ఫస్ట్ నైట్ని ఆపేశాను అని చెప్పి అనామిక అంటుంది. అనామిక అలా మాట్లాడుతూ ఉంటే అటువైపుగా ఇక అప్పుడే నిద్ర పట్టక స్వప్న ఇక బయటికి వచ్చి నుంచుంటుంది. ఎవరబ్బా అని చెప్పి అనామిక ఇక ఎవరబ్బా ఈ టైంలో అని చెప్పి వెనకాలకే వచ్చి నుంచుని చూస్తూ ఉంటే ఇక అక్కడ అనామిక మాట్లాడడం వింటుంది. ఇక వెంటనే Anamika, Kishore I love you Kishore, నేను నీకు I love you చెప్పి ఎన్ని రోజులైందో, అసలు ఇక మన ఇద్దరికి డబ్బు ప్రాబ్లం వల్ల ఈ కళ్యాణ్ని బుట్టలో వేయాల్సి వచ్చింది, కానీ అసలు వాడెక్కడా నువ్వెక్కడా, వాడికి నీకు పోలికే లేదు, అసలు వాడు కళ్ళజోడు మొహం, అసలు వాడంటే నాకు ఎప్పుడు ఇష్టం లేదు. ఇక డబ్బు గురించి ఇక వాడిని చుట్టూ తిరగాలని ఇక ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను, కానీ ఫస్ట్ నైట్కి ఎందుకు ఒప్పుకుంటాను, అందుకే ఇక నా జోలికి రాకుండా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాను. ఖచ్చితంగా ఇదే విషయం పెట్టుకొని ఒక 3 డేస్ వరకు మాట్లాడకుండా ఏదో ఒక రకంగా దాటేస్తాను. తర్వాత మెల్లగా ఈ 3 రాత్రులు అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇక వెళ్ళిపోతాను, అక్కడికి నువ్వు ఉంటావు కాబట్టి ఏదో రకంగా మేనేజ్ చేస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న స్వప్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అనామిక ఇంత నీచురాలా, అనామికకి లవర్ని పెట్టుకొని కళ్యాణ్ని ప్రేమించినట్టు నటించి ఇక మోసం చేస్తుందా అని చెప్పి ఇక వెంటనే ఇంకా ఏం మాట్లాడుతుందా అని చెప్పి వినగానే, చూడు చూడు కిషోర్, ఇక అన్ని ఖచ్చితంగా మనీ తీసుకురావాలంటే ఇక ఏదో రకంగా మన ఇంటికి తీసుకొచ్చి అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఆ కళ్యాణ్కి ఉన్న ఆస్తి ఏంది ఏంటి అన్నది ఇక మన పేరు మీద రాయించుకొని అమ్మ వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు అప్పులు అవన్నీ తీర్చేగా మిగిలిన డబ్బులతో మనం ఇక్కడి నుంచి ఫారెన్ వెళ్ళిపోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ ఉంటే మాత్రం ఇక మనకి ప్రశాంతతే ఉండదు. ఇప్పటికే చాలా రోజుల నుంచి మన ఇద్దరం ఇక వేరువేరుగా ఉంటున్నాం. ఈ కళ్యాణ్కి ఇక ప్రేమిస్తున్నానను నమ్మకం కలగడానికి ఎంతసేపు కళ్యాణ్తోనే మాట్లాడుతున్నా తప్పించి నిన్ను పక్కన పెట్టేశాను, ఏమి అనుకోకు, సారీ అనగానే, సారీ ఎందుకు, నువ్వు నేను ఇద్దరం కలిసే కదా ప్లాన్ చేశాం, ఇక ఎన్ని రోజులు ఉందిలే, ఒక వారం రోజుల్లో మన ఇద్దరు ప్లాన్ ప్రకారం మనం ఫారెన్ వెళ్ళిపోతాం, జంప్ అయిపోతాం. ఇక మీ అమ్మ వాళ్ళు మీ అప్పులన్నీ తీర్చుకొని వాళ్ళు కూడా వేరే ఊరు మక్కం మార్చేస్తారు, అందులో ఏముంది అని చెప్పి అనడంతో స్వప్న ఈ విషయాలన్నీ విని షాక్ అయిపోయి ఈ అనామిక బండారం బయట పెట్టాలి ఖచ్చితంగా, ఏదో రకంగా చేసి ఇక ఇంట్లో అందరి ముందు ఈ అనామిక నిజ స్వరూపం బయట పెట్టకపోతే ఇక ఈ రకంగానే చెలరేగిపోతూ ఉంటుంది, ఇంత మోసం చేస్తుందా అని చెప్పి వెంటనే కూడా ఇక అక్కడి నుంచి రూమ్లోకి వస్తుంది ఇక స్వప్న. నువ్వు ఫారెన్ వెళ్ళడం కాదే, నిన్ను నేను కటకటాల వైపుకి పంపిస్తాను. ఎందుకంటే కళ్యాణ్ని మోసం చేసిందే కాదు, ఇటువైపు ఇక మా కుటుంబ సభ్యుల్ని మా అక్క చెల్లెల్ని కూడా నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఆడుకుంటున్నావు. నిన్ను ఈ రకంగా కాదు, రేపు ఈ టయానికి నువ్వు ఇంట్లో ఉండవు, గుర్తు పెట్టుకో అని చెప్పి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఇంకా స్వప్న ఒక్కసారిగా ఇక జారి పడిపోతుంది మెట్ల మీద నుంచి. మెట్ల మీద నుంచి జారి పడిపోయి ఇక కింద పడిపోతూ ఉంటే ఇక అనామిక దూరం నుంచి చూసి, నాకు తెలిసి నువ్వు నేను మాట్లాడిన మాటలన్నీ విన్నావని, అందుకే నీకు జారి పడిపోయేలాగా ఒక చిన్న జరికిచ్చా అని చెప్పి ఇక అక్కడ నూనెని పోస్తుంది. ఆ పోసిన మరకలన్నీ కూడా గబగబా తుడిపేస్తూ ఇక నీకు ఖచ్చితంగా ఇక ఏదో రకంగా మిస్క్యారేజ్ అవుతుంది, దెబ్బకి నోరు మూసుకొని హాస్పిటల్లో ఉంటావు అని చెప్పి వెంటనే కూడా ఇక అక్కడి నుంచి మెల్లగా జంప్ అయిపోతుంది అనామిక. ఇంట్లో అందరూ కూడా ఇక పెద్దగా కేక వినిపించేసరికి అందరూ కూడా బయటకు వస్తారు. బయటికి రావడంతో స్వప్న ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. ఇక వెంటనే అందరూ కూడా హడావుడి హడావుడిగా ఇక ఏం జరిగిందా అని చెప్పి ఇక స్వప్న దగ్గరికి వస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో స్వప్నకు తెలిసిన నిజం అందరి ముందు అనామిక గురించి బయట పెడుతుందా లేదంటే ఏం జరుగుతుంది అనే విషయం తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching. Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా.